ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు 18 అక్టోబర్ నుంచి మారబోతుంది. 5 డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే, గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. 18 అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు 27 అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు తులారాశిలో, అలాగే 27 నవంబర్ నుంచి 21 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు 3 నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి, ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగ్రహ మార్పు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగ్రహంతో పాటుగా మిగతా గ్రహాలు కూడా మారుతున్నటువంటి కారణం చేత అన్ని రకాల యొక్క స్థితిగతుల యొక్క ప్రభావాన్ని ఏ విధంగా ఈ వృషభ రాశి వారు పొందుతారో మనం తెలియజేసుకుందాం. ముఖ్యంగా గురువు వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో ఇప్పటి వరకు యోగించిన గ్రహం. 18 అక్టోబర్ నుంచి సాయంకాలం అతిచార ప్రభావం వలన గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయడం వల్ల జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి అని గ్రహ మార్పు తెలియజేస్తుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురువు అవయోగాన్ని కలగచేసేటువంటి పరిస్థితి. అయితే మిగతా గ్రహాలు కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేటువంటి కనుక చూసుకున్నట్లయితే అర్ధాష్టమ కేతు, కంటక రాహు ఇవి కూడా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి జాతకరీత్యా కొంత ఇబ్బందికర పరిస్థితులనే చెప్పవచ్చు. కానీ గురువు 18 అక్టోబర్ వరకు సంపూర్ణముగా యోగించాడు. 18 అక్టోబర్ నుంచి అతిచారము వలన కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల తృతీయ స్థాన అశుభ ఫలితాలని ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారు పొందబోతారు. ఏం జరగబోతుందండి? సింపుల్గా ఇప్పటి వరకు ప్రాణంగా ఉన్నటువంటి స్నేహితుల మధ్య, సోదర సోదరీమణుల మధ్య కొంత పొరపచ్చాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అకారణమైనటువంటి విరోధాలు మీకు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎక్కువగా ఎవరితో పడితే వాళ్ళతో అతి సంవాదములు, అతి సంభాషణలు చేయకుండా ఉండడమే దీనికి విరుగుడుగా మనం గమనించుకోవాలి. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే ఎలాంటి పరిచయాలు అవుతాయంటే షార్ట్ టైంలో, షార్ట్ పీరియడ్లో ఇన్కమ్ జనరేట్ చేసుకుందాం అనేటట్టుగా ఉంటుంది. అంటే మీ వద్దకు అలాంటి ప్రతిపాదనలు వస్తాయి. ఇలా పెట్టుబడి పెడితే తక్కువ సమయంలోనే దానికి డబుల్ రిటర్న్స్ రావచ్చేమో, ఇలా మోసపూరితమైనటువంటి ప్రకటనల మాయలో పడకుండా వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు జాగ్రత్తలు పడాలి. ఇది ప్రధానంగా. అంటే ధనపరమైనటువంటి నష్టము ఉండబోతుంది ఈ యొక్క గురుగ్రహ మార్పు ప్రభావం వలన. అయితే ఈ యొక్క గురుగ్రహ మార్పుతో పాటుగా మిగతా గ్రహాల యొక్క రాశుల యొక్క సంచార ప్రభావము ఎలా ఉండబోతుంది? మిగతా గ్రహాల యొక్క సంచార ప్రభావం 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు కూడా రవి తులారాశిలో సంచారం చేయడం ఇది యోగముగా చెప్పవచ్చు.
నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రమోషన్స్ కానీ బదిలీలు జరగడం కానీ ఏర్పాటు అవుతుంది. అలాగే ప్రభుత్వ పరముగా రావాల్సినటువంటి బిల్లులు శాంక్షన్ అవుతాయి, రాని బాకీలు వసూలు అవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఎప్పటి వరకు? 16 నవంబర్ వరకు. ఇక 16 నవంబర్ తర్వాత రవి సప్తమ స్థానంలో 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు కూడా రవి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కొంతవరకు విభేదాలు ఇతరులతో మాట్లాడుతుండగా, అలాగే దంపతుల మధ్య విభేదాలు అనేటివి చూసుకోవాలి. ముఖ్యంగా ఈ 17 నవంబర్ నుంచి వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, అనారోగ్య సూచనలు అనేటువంటి కలుగుతాయి. గుండె వేగంగా కొట్టుకోవడమో, స్లోగా కొట్టుకోవడమో, హృదయ సంబంధమైనటువంటి బాధలు లేదా ఏదో ఒక మానసికమైనటువంటి వేదన మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేస్తుంది. ఒక అంశం మీద మీరు చాలా మదన పడిపోవడం అనేటువంటిది ఈ 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ మధ్య కాలంలో ఈ రవిగ్రహ సంచార ప్రభావం వలన జరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఇక కుజుడు 27 అక్టోబర్ వరకు కూడా కుజుడు తులారాశిలో సంచారం చేయడం, ఈ రవి ప్రభావం కుజ ప్రభావం సంపూర్ణంగా 27 అక్టోబర్ వరకు కుజుడు, అలాగే 16 నవంబర్ వరకు కూడా రవి అనుగ్రహం ఉన్నటువంటి కారణం చేత ఏతావాత రవి కుజుల యొక్క ప్రభావం కూడా సంపూర్ణముగా యోగిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా 27 అక్టోబర్ వరకు కూడా న్యాయ సంబంధమైనటువంటి వివాదాలన్నీ కూడాను పరిష్కార దిశగా మీకు సాగుతాయి. సెటిల్మెంట్ చేసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, పారిశుద్ధ్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, పవర్ సంబంధించినటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం, వ్యాపార విస్తరణ ఇవన్నీ కూడా ఈ యొక్క సందర్భంగా వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కలిగేటువంటి అవకాశం. కుజుడు సప్తమ స్థితి ప్రభావం చేత 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు ఉన్నటువంటి కారణం చేత భాగస్వాముల మధ్య కానీ, జీవిత భాగస్వాముల మధ్య కానీ కలహాలు ఏర్పడతాయి. లేదా ఎవరు మీరు ఇతరులతో ఎవరితో కలిసి పనిచేస్తున్నా ఎదుటి వ్యక్తి భాగస్వామి అవుతాడు కాబట్టి ఆ సంబంధించినటువంటి ఆరోగ్య వాతావరణం చెడిపోతుంది. కాబట్టి ఇతరులతో మనస్పర్ధలు తరచుగా వచ్చేటువంటి అవకాశము ఈ రవి ప్రభావము, కుజ ప్రభావ సంచారము, దీనికి తోడు గురువు కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు కష్టంగా మారుతాయి. డబ్బు సంపాదించడం ఎలా ఉంటుందో ఖర్చు కూడా అంతకు మించి ఉండడం వలన ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. దశమ రాహువు అలాగే చతుర్థ కేతువు ఇది కూడాను చేస్తున్నటువంటి పనులలో ఆటంకాల్ని కలగచేసే అవకాశము ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఇక శుక్రుడు 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు తులారాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఈ శుక్రగ్రహం కూడా అనుకూలంగా లేని కారణం.
ప్రధానంగా చెప్పవచ్చు. కాబట్టి ఏమవుతుంది, మీరు వివాహ సంబంధమైన విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వృషభ రాశి వారికి కొంత ఆటంకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా స్త్రీలతో వాగ్వివాదాలు పెరిగేటువంటి అవకాశము ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కలుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ తర్వాత కొద్దిగానైనా కానీ కలిసి వచ్చే గ్రహం ఏదయ్యానంటే శనిగ్రహ ప్రభావము అనుకూలంగా ఉన్నటువంటి కారణం. మిగతా వరకు కూడా గురువు, రవి, కుజుడు, శుక్రుడు అనుకూలంగా లేకపోవడం, రాహు, కేతు కూడా అనుకూలంగా లేకపోవడం, సాధారణంగా అతి సాధారణమైనటువంటి ఫలితాలు అంటే ఓవరాల్గా ఒక 100% సంబంధించినటువంటి ఫలితాల్లో 30% మాత్రమే ఈ యొక్క వృషభ రాశి వారికి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి దానికి కూడా కష్టపడాలి. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ సమయంలో 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు మిగతా గ్రహాలు ఒక్క ఉద్యోగస్తులకి సంబంధించి తప్ప, అది కూడా 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు మాత్రమే అనుకూలంగా ఉండేటువంటి సమయం తప్ప మిగతా సమయం అంతా కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులని చెప్పవచ్చు. కాబట్టి ఉన్న ఉద్యోగంలోనే మీరు స్థితి పొంది ఉండి ప్రయత్నం చేయండి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క గురుగ్రహ ప్రభావము అనేటువంటిది విద్యార్థులకి ప్రధానంగా విద్యార్థులు జాగ్రత్తగా కష్టపడాలి. అంటే మీరు బాగా కష్టపడితే తప్ప సత్ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. జ్ఞాపక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ధ్యానాన్ని అలవాటు చేసుకోవాలి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే డైట్ కంట్రోల్ అనేటువంటిది మెయింటైన్ చేసుకుంటే చాలా మటుకు శుభ ఫలితాలు ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఈ సంబంధించే గ్రహాలన్నీ కూడాను అనుకూలంగా ఉండాలి. ఎందుకనంటే గ్రహ మార్పు జరిగినప్పుడు కొన్ని విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ప్రధానంగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నము ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చేయాలి. అయితే ఈ చెప్పినటువంటివన్నీ కూడాను గోచార రీత్యా ఇంతకు మించి ఇంకా సమస్యలు ఎదుర్కొంటున్నారంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావాలు. కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. ఈ యొక్క గురుగ్రహం మార్పు, అలాగే రవి యొక్క అనుగ్రహం లేకపోవడం, కుజగ్రహ ప్రభావము, రాహుకేతుల యొక్క ప్రభావము, శుక్రగ్రహ ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత కొంత ఆందోళనకరమైనటువంటి వాతావరణంలో జీవితం ఉంటుంది. కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు ఏదైనా కానీ మీ జీవితంలో ప్రధానమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి స్పందించండి. బాగా అనుభవం ఉన్న వ్యక్తుల యొక్క పరిచయాలను ఉపయోగించుకుని తద్వారా మీరు నిర్ణయాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి తప్ప అల్లాటప్పాగా ఆశపడి అత్యాశకి లోనైతే మనకు నిరాశ మిగులుతుంది అనే సూచన ప్రకారం మీరు గమనించుకోండి. ఎందుకంటే అత్యాశకి గురువు మార్గదర్శకుడుగా ఇక్కడ ఉంటున్నాడు కాబట్టి మీ యొక్క జీవితంలో అత్యాశని కల్పిస్తాడు.
కాబట్టి వాస్తవంలో ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క గ్రహాలన్నీ అనుకూలంగా లేని కారణం చేతే దైవానుగ్రహం అందరికీ సంప్రాప్తించాలనే సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. సంవత్సరం పాటు జరుగుతాయి. కార్తీక మాసంలో కాశీక్షేత్రంలో, అలాగే మార్గశిర మాసంలో ఒక సుప్రసిద్ధ క్షేత్రంలో ఈ కార్యక్రమాలన్నీ జరిపించడం జరుగుతాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఈ వృషభ రాశి వారు సమస్యల వలయం నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం ఖచ్చితంగా చేయాల్సిందే. అలాగే ఇక సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేయాలి, 3 సార్లు రోజుకి. ఇక వీలు కుదిరినప్పుడల్లా ఇతరులకి ఏదైనా కానీ మీ యొక్క సంపాదనలో కొంత మొత్తం, ఒక 2%, 100 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు, ఇలా 2% కానీ 5% కానీ మీరు దాన ధర్మాలకి కేటాయించండి. తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయని తెలియచేయవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.